చిరంజీవి గారి చిన్నమ్మాయి శ్రీజ కొణిదెలకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. అయితే శ్రీజ కొణిదెలకి రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి. ఫస్ట్ పెళ్ళి విడిపోయి తర్వాత రెండో పెళ్లి కళ్యాణ్ దేవ్ అనే వ్యక్తితోటి చాలా ఘనంగా జరిగింది. కళ్యాణ్ దేవ్ హీరోగా రెండు సినిమాల్లో నటించారు. విజేత అనే సినిమా మంచి సూపర్ హిట్ని కూడా దక్కించిందనే చెప్పుకోవచ్చు. అయితే కళ్యాణ్ దేవ్ శ్రీజ కొణిదెల కొన్ని సంవత్సరాల ముందు విడిపోతున్నట్లు తెలియజేశారు. కానీ అఫీషియల్గా ఆ న్యూస్ని అయితే వాళ్ళు అనౌన్స్ చేయలేదు. అయితే కళ్యాణ్ దేవ్కి శ్రీజ కొణిదెలకి ఒక పాప ఉంది. పాప పేరు నివిష్క. నివిష్క కళ్యాణ్ దేవ్ అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. తనకు సంబంధించిన ప్రతి అకేషన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అయితే తన కూతురు నివిష్క బర్త్డేని కళ్యాణ్ దేవ్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఆ బ్యూటిఫుల్ వీడియోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ, నువ్వు చాలా ఫాస్ట్గా ఎదిగిపోయావు తల్లి, నీకు అప్పుడే ఆరేళ్ళు నిండిపోయే నా షైనింగ్ స్టార్, నువ్వు ప్రతిరోజు స్ట్రాంగ్గా ఎదగడం నేను చూస్తున్నాను, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు, I love you my baby అంటూ తన ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఈ బర్త్డేలో శ్రీజ అయితే కనిపించలేదు. కానీ కళ్యాణ్ దేవ్ తన ఫ్యామిలీతో కలిసి తన కూతురు బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసినట్లు తెలుస్తుంది. ఆ బ్యూటిఫుల్ వీడియోని మీరు ఈ వీడియోలో చూసేయండి. అలాగే నివిష్కకి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.